లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మీరు దేవుని బిడ్డలందరూ కూడా మీరు వ్యవసాయమై ఉన్నారు. మరి విత్తనాలు విత్తేది సేవకుడు. హల్లెలూయా. మీరు దేవుని గృహమై ఉన్నారు. దేవుని ఆత్మ మీలో ఉంది కాబట్టి మీరు పరిశుద్ధంగా జీవించాలి. దేవుడు మీతో ఉన్నాడు కాబట్టి దేవుని మార్గంలో మీరు నడుచుకోవాలి. హల్లెలూయా. కొంతమంది నేను అపోలో వాడను, నేను పౌలు వాడను, నేను పేతురుకు సంబంధించిన వ్యక్తిని అని డివైడ్ చేస్తూ ఉంటారు. అదే విషయాన్ని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో చూస్తా ఉన్నాము. ఆ సేవకుడు ఆ డినామినేషన్ అండి, ఈ సేవకుడు ఇక్కడ సంబంధించిన వ్యక్తి అండి, ఈ సేవకునికి అది ఉందండి, ఈ సేవకుని దగ్గర ఇది లేదండి. ఎవరైనా దేవుని సేవకులే. యేసుక్రీస్తును ఒప్పుకునే వ్యక్తి దేవుని సేవకుడే. యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసే వ్యక్తి దైవ సంబంధమైన వ్యక్తి. యేసుక్రీస్తు అని ఒప్పుకోకుండా వివిధమైన మాటలు చెప్పే వ్యక్తి దేవుని సంబంధమైన దేవుని సంబంధమైన వ్యక్తి కాదు. యేసు క్రీస్తుగా ఒప్పుకునే వ్యక్తే దేవుని సంబంధి అని మొదటి యోహాన్లో, రెండవ యోహాన్లో, మూడో యోహాను పత్రికల్లో మనం యోహాను భక్తుడు రాయడం చూస్తా ఉన్నాం. సో యేసుక్రీస్తు నామంలో బోధిస్తున్న ఈ వాక్యాన్ని మీరు స్వీకరించండి. మా పాస్టర్ అండి, మా దైవజనుడండి, ఈయన గొప్ప వ్యక్తి అండి, ఈయన అలాంటి వ్యక్తి అని కామెంట్స్ మనం మానేసి దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా తీసుకోవడం ఎంతో ఆశీర్వాదము. దేవుని బిడ్డలు దేవుని వ్యవసాయమై ఉన్నారు, దేవుని గృహమై ఉన్నారు. సేవకులు దేవుడు ఏర్పరచుకున్న సాధనమై ఉన్నారు, దేవుని పరివారై ఉన్నారు. దైవ సేవకులుగా మేము మీకోసం ప్రార్థన చేస్తా ఉన్నాము. దైవ సేవకునిగా నేను నీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని హృదయంలోనికి తీసుకో, నీవు మార్పు చెందు, దేవుని గృహంగా మారు, దేవుని పొలంగా మారు, ఈ వాక్యంలో అభివృద్ధి చెందు. హల్లెలూయా. నేను పౌలు వాడనండి, అపోలో వాడనండి, మేము అదే అండి ఇదే అని చెప్పొద్దు. మనమందరము దేవుని బిడ్డలమై ఉన్నాము. దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. దైవ సేవకులు మనకెంతో ఆశీర్వాదకరము అని నువ్వు గ్రహించి దేవుని యొక్క వాక్యంలో నువ్వు ఎదగడానికి ప్రయత్నం చేయాలి. తప్పితే మనము వేరే వేరే వ్యక్తులుగా డివైడ్ అయిపోవడము సరైన పద్ధతి కాదు. నేటి దినాల్లో క్రైస్తవులు మేము వేరు అంటున్నారు. మీరు వేరు కాదు, మనం అందరము క్రీస్తులో ఒకటై ఉన్నామని అపోస్తుడైన పౌలు ఈ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో క్లియర్ గా చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈరోజు నువ్వు ఈ వాక్యాన్ని వింటున్న నీకు ఏదన్నా కుల మత భేదాలు ఉన్నాయా? డినామినేషన్ భేదాలు ఉన్నాయా? లేదా నేను దేవుని బిడ్డను అన్న భావన ఉందా? అలాంటి భావన ఉంటే నీవు ఆశీర్వదింపబడిన వ్యక్తివే. ఆమేన్. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మేమందరం ఒకటై ఉన్నాము, దేవుని బిడ్డలమై ఉన్నాము అన్న గ్రహింపు కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలండి. యేసుకృప ప్రార్థనా మందిరం లలితానగర్, జిల్లెలగూడ, హైదరాబాద్ ప్రాంతంలో ఉంది. ఎల్బీ నగర్, బాలాపూర్ మరియు మీర్పేట్, జిల్లెలగూడ, కర్మన్ఘాట్, చంపాపేట్ తదితర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మా మందిరానికి వచ్చి మీరు ప్రార్థన చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు ఆరాధన జరుగుతూ ఉంది. ప్రతి ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు కూడా ఆరాధన జరుగుతూ ఉంది. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంది. మంగళవారము సాయంత్రం ఆరు గంటలకు ఫ్యామిలీ బ్లెస్సింగ్ ప్రేయర్ జరుగుతూ ఉంది. మీరు ఈ యొక్క ప్రార్థన సహవాసంలో మీరు ఉండండి, దేవుడు కూడా మిమ్మల్ని దీవిస్తాడు. వివరాలకై మీరు ఫోన్ చేయండి. ఇంకా ఏదన్నా వివరాలు ఉంటే మా phone number double eight zero one eight two three triple seven ఈ నంబర్కి మీరు ఫోన్ చేయండి. ప్రతిరోజు ఉదయము వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో ప్రార్థన జరుగుతుంది. ఉదయం ఆరు గంటలకు ఈ యొక్క ప్రార్థన సహవాసంలో మీరు జాయిన్ అవ్వచ్చు. తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు కూడా వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో ప్రార్థన జరుగుతుంది. మరి ఇందులో మీరు జాయిన్ అవ్వచ్చు. ఏ ప్రాంతమైనా సరే, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రం, ఇంకా భారతదేశంలో ఎక్కడున్నా మీరు జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి. నా number double eight zero one eight two three triple seven. మరి పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు తెలియజేయండి కదండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయాలనుకుంటే వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా మీరు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven అనే నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా YouTube channel Pastor Elisha Abraham అని మీరు టైప్ చేసి వస్తుంది. ఆల్రెడీ పన్నెండు వందల నలభై మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరు అందులో ప్రతిరోజు వాగ్దానం వీడియో చూడొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క ఫేస్బుక్ పేజ్ వచ్చేసి ఎలీషా అబ్రహాం టైప్ అని టైప్ చేస్తే మీకు వస్తుంది. ఎలీషా అబ్రహాం అని ఫేస్బుక్ పేజ్ అండి. అందులో వెళ్ళి మీరు వీడియోస్ కూడా చూడొచ్చు. లైక్ చేయండి, అది కూడా షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఎలీషా అబ్రహాం అని వీడియోలు చూడొచ్చు. మరియు ఈ యొక్క పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు ప్రేరేపించిన యెడల మీ యొక్క సహకారాన్ని ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా మీ కానుకలు పరిచర్యకు పంపించవచ్చు. మరి మా number double eight zero one eight two three triple seven అనే నంబర్కి మీ కానుకలు కూడా పంపించవచ్చు. మా నిమిత్తమై ప్రార్థన చేయండి. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాము. మరిన్ని వివరాల కోసము మీరు మాకు ఫోన్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేదా యూట్యూబ్లో మీరు కమెంట్ రూపంలో వివరాలు కూడా తెలియజేయచ్చు. ఫేస్బుక్లో కూడా కమెంట్ చేయొచ్చు. మా కోసం ప్రార్థన చేయండి. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. నా పేరు పాస్టర్ ఎలీషా అబ్రహాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.